హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జనవరి నాలుగు రెండు వేల ఇరవై ఐదు శనివారం చిత్తూరు జిల్లాలోని వికోట మార్కెట్లో యాక్షన్ అయిన బెస్ట్ క్వాలిటీ పూల రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం. మెరాబుల్ రోజ్ కేజీ రెండు వందల పది రూపాయలు, అరకాసి రోజ్ నూట యాభై రూపాయలు, రెడ్ కలర్ బంతిపూలు ఆరు రూపాయల నుంచి ఇరవై రూపాయలు, ఎల్లో కలర్ బంతిపూలు ఆరు రూపాయల నుంచి ఇరవై రూపాయలు, సెంటెల్లో చామంతి నూట ఇరవై ఐదు రూపాయలు, సెంట్ వైట్ చామంతి అరవై రూపాయలు, పూర్ణిమ చామంతి నూట ఇరవై రూపాయలు, పేపర్ వైట్ చామంతి నూట ఇరవై ఐదు రూపాయలు, ఐశ్వర్య చామంతి నూట యాభై రూపాయలు, చాక్లెట్ చామంతి నూట నలభై ఐదు రూపాయలు, వైలెట్ చామంతి డెబ్బై రూపాయలు, సుగంధ్రాలు నూట పది రూపాయలు, కాకడాలు నాలుగు వందల తొంభై రూపాయలు పలికాయి. వికోట మార్కెట్లో పూల యాక్షన్ రోజు ఉదయం పదకొండు గంటల నుంచి ప్రారంభిస్తారు. ఇదండి ఇవాల్టి వికోట మార్కెట్ పూల రేట్ల సమాచారం. మరింత సమాచారం కోసం ఎస్నాని న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకుని నచ్చితే వీడియోస్ను లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.